నమస్తే అండి, Manainti Thota స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు వీడియోలో మీకు పసుపు దుంపల్ని ఎట్లా నాటుకోవాలి, దానికి సాయిల్ మిక్స్ ఏ విధంగా కలుపుకోవాలి, అవన్నీ మీకు చేసి చూపిస్తాను. నేను లాస్ట్ ఇయర్ నేను పసుపు పండించానండి, చాలా బాగా వచ్చింది. నేను అర కేజీ దుంపలు వేస్తే నాకు ఎనిమిది కేజీల దాకా వచ్చినాయండి. అంతేకాక మదర్ బల్బ్స్ కూడా చాలా వరకు ఉన్నాయి, ఇవి అవి ఒక కేజీ దాకా వచ్చినాయండి. ఇవన్నీ కలిపి నేను ఈరోజు నేను మొక్కలు నాటుతాను. ఈ సంవత్సరం నేను జనవరిలో హార్వెస్ట్ చేసుకున్నది, ఇప్పుడు ఈ మే నెల కదండి. ఈ సరైన పసుపు దుంపలు నాటుకునే టైము కరెక్ట్గా మే నెల అనమాట. ఈ మే నెలలో నాటుకుంటే మళ్ళీ మనకి జనవరి ఫిబ్రవరి కల్లా మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మొత్తం ఈ పసుపు దుంపలు పెరిగి హార్వెస్ట్కి వచ్చేది కాల పరిమితి తొమ్మిది నెలలు అవుతుంది. జనవరి ఫిబ్రవరి నెలలోనే హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ మట్టిలోనే నేను ఏం చేశాను, ఇదిగోండి బోన్ మీల్ అక్కడక్కడ కనిపిస్తుంది. బోన్ మీల్, ఈ bone meal powder, seaweed granules, ఇదిగోండి ఇలాగా అక్కడక్కడ ఇలా కనిపిస్తున్నాయి మనకి సీవీడ్ గ్రాన్యువల్స్ అండి. ఈ seaweed granules, bone meal powder అనమాట. ఈ పౌడరు, ఎప్సమ్ సాల్ట్, ఇట్లాగా ఈ మూడు వేసి నేను దీన్ని స్టోర్ చేసి ఉంచేసాను అనమాట. బకెట్లోకి ఎత్తిపెట్టి, ఒక డ్రమ్లోకి ఎత్తిపెట్టి అట్లా ఉంచేసా దీన్ని. ఇప్పుడు నేనేం చేస్తానంటే మళ్ళీ పసుపు మనం మళ్ళీ విత్తనాలు నాటుకోవాలి కదా, ఈ మట్టిని మళ్ళీ కొత్తగా చేసుకోవాలి కాబట్టి దీన్ని ఏం చేస్తానంటే దీనికి ఇది లూజ్గా ఉండదు కదా, ఓన్లీ మట్టే కదా, ఇది లూజ్గా ఉండదు కాబట్టి ఇది ఆల్రెడీ దీంట్లో మొత్తం సారవంతా పోద్ది కాబట్టి ఇవన్నీ కలిపి ఉంచాను. దీంట్లో నేను ఇదిగోండి ఈ తట్టలో పసు ఇది ఎత్తాను కదా, ఇది కంపోస్ట్ అండి. మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేశాను కదా, ఆ మట్టి ఇది. ఇదిగోండి పొడి పొడిలాడుతుంది. నేను లాస్ట్ డిస అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలో చేసిన మట్టి కంపోస్ట్ అనమాట ఇది. ఈ కంపోస్టు నేను ఈ మట్టిలో కలుపుకుంటాను. ఇది వేపపిండి అండి, నేను వేపపిండి తెచ్చుకున్నాను బయట నుంచి. ఈ ఈ లీఫ్ కంపోస్ట్ ఇంకా రెడీ అవ్వదు కాబట్టి ప్రస్తుతానికి నేను ఈ వేపపిండి వేస్తాను. తర్వాత ఇసుక అండి. ఈ మట్టి లూజ్ అవ్వడానికి నేను ఏం చేస్తానంటే ఇవన్నీ పౌడర్లను కలిపినాక ఈ ఇసుకను కూడా ఒక కొంత వేసుకుంటాను అనమాట. ఎందుకంటే లూజ్ అవ్వాలి మనకి. ఇసుక వేయడం వల్ల మట్టి లూజ్ అవుద్ది. మన పసుపు దుంప చొచ్చుకొని పోవాలి కదా, మట్టి ఇదిగా ఉంటే కుదరదని కొంత పర్సెంట్ నేను ఇసుకేస్తున్నాను. ఇట్లా ఇసుకేసి ఒక గుప్పుడు, ఒక నాలుగు గుప్పులు వేసుకుంటానండి. ఇలా నాలుగు, ఈ నాలుగు గుప్పుళ్ళు నేను ఇట్లా వేపిండి ఇలా జల్లుకుంటా మొత్తం ఈ మట్టిలో అంతా. వేపిండి వేసుకున్నాక ఇసుక వేపిండి వేసుకున్నాను. ఇప్పుడు ఈ కంపోస్ట్ అంతా దీంట్లో వేసేసుకుంటా. నేను కంపోస్ట్ కాస్త ఎక్కువ వేసుకుంటున్నాను.
ఈ పైకి కిందకి అంతా కలిపేసుకొని నేను ఇప్పుడు మనం దేంట్లో పసుపు వేద్దాం అనుకుంటున్నానో ఆ గ్రో బ్యాగుల్లో పైన పై లేయర్ కింద ఇది వేస్తాను అనమాట. కిందనేమో వేరే వేసాను, అది కూడా చూపిస్తాను. ఆ గ్రో బ్యాగ్ సగం పైగా నింపేసుకున్నానండి. నింపుకున్నాక మిగతా పా మిగతా పార్ట్ సగం నేను ఈ ఇవన్నీ కలుపుకున్నది నేను పై పైన లేయర్ కింద ఒక లేయర్ కింద వేసుకుంటాను అనమాట. ఇలాగ పైకి కిందకి ఇలాగా కలిపేసుకోవాలి. అటు ఇటు కలుపుకొని మనం ఎత్తి పెట్టుకోవాలి. గ్రో బ్యాగ్ చూసారా, ఇది four into two grow bag అనమాట. దీంట్లో పసుపు వేద్దాం అనుకున్నాను. దీంట్లో పాత మట్టి కొద్దిగా ఉంచానండి. పాత మట్టి ఉంచి దాంట్లో కొద్దిగా ఇసుక కలిపానండి. కొద్దిగా లూజ్ అవ్వాలి కదా మట్టిలో. పాత మట్టిలో లాస్ట్ కోకోపిట్ ఎన్ని ఉంటాయి, కలిపింది మట్టి ఇది. అయితే చాలా తక్కువ కలిపే అప్పుడు. ఇప్పుడు మరి ఇది గుల్లగా ఉండాలి కాబట్టి నేను ఈ పాత మట్టిలో కాస్త ఇసుక కలుపుకొని ఇలాగా ఇంతవరకు నింపుకున్నాను, సగం పైగా వరకు నింపేసాను అనమాట. మరి ఎక్కువ మట్టి అంటే మనం పెట్టలేం కదా, ఈ గ్రో బ్యాగ్లో చాలా మట్టి పడుతుంది. అందువల్ల నేను మట్టిలో ఇసుక కలిపి ఈ విధంగా కలుపుకొని ఇలా ఉంచుకున్నా. ఇది దాదాపు ముప్పై వంతు పట్టింది. ఇప్పుడు నేను అక్కడ కలిపాను కదండి, అన్ని రకాల పౌడర్లు కలిపాను కదా, ఇది పైన ఒక లేయర్ కింద వేస్తాను అనమాట. ఈ అన్ని రకాల పోషకాలు కలిపిన మట్టి ఇది ఒక లేయర్గా వేసి, ఇదిగోండి ఈ లేయర్గా వేసి అంతా సదురుతున్నాను. ఇదంతా ఇది bone meal, Epsom salt, seaweed granules, తర్వాత ఇసుక, తర్వాత వేపపిండి, తర్వాత కంపోస్ట్, ఇవన్నీ కలుపుకున్న మట్టి అనమాట. ఇదంతా ఒక లేయర్ కింద వేస్తున్నా. పైన పెట్టుకున్నది ఈ సారం అంతా కొద్దిగా కరుగుతూ కింద మట్టిలోకి కలుస్తుంది అనమాట, కిందకి దిగుతుంది కదా. ఇప్పుడు నేను కాస్త నీళ్ళు చల్లుకొని అప్పుడు పసుపు దుంపలు పెడతాను. గ్రో బ్యాగ్ ఇది, ఇది కూడా four into two last year నేను వేసిందే. అయితే నేనేం చేశానంటే మట్టి అంతా తీసేసి నేను దీంట్లో గార్డెన్ చెత్త అంతా వేసేసానండి. దీంట్లో గార్డెన్ చెత్త అంతా వేసేసి నేను ఇది కంపోస్ట్ చేసుకున్నాను. ఎంత ఒక రెండు బకెట్లు మట్టే ఉందండి దీంట్లో, మొత్తం అంతా కంపోస్ట్ ఇది. నేను ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం తయారు చేసుకున్న కంపోస్ట్ అనమాట ఇది. దీంట్లో మొక్కలు చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. మొత్తం కంపోస్ట్ అంతా రెడీ అయిపోయింది, మట్టి అంతా గుల్లగా అయింది. ఇవి అక్కడక్కడ ఉన్నా పర్లేదు, ఇది చెత్త ఇలా తవ్వుతుంటే ఈ పుల్ల మొక్కలు అవి వస్తున్నాయి. అంటే ఈ ఈ కంపోస్ట్ అవ్వలేదు అన్నమాట, చిన్న చిన్నవి. కానీ ఇదంతా కంపోస్ట్తో చేసిన మట్టి. ఇప్పుడు కలిపిన మట్టి ఉంది కదా, అది ఒక లేయర్గా వేసుకుంటాను.
ఎందుకంటే ఇది రసం ఇప్పుడు bone meal, Epsom salt, seaweed granules ఇవన్నీ నెమ్మదిగా కరుగుతాయి కదా, ఈ కరిగి అడుక్కు చేరతాయి నెమ్మదిగా. అందుకనే ఈ పై లేయర్ కింద వేసుకున్నా. ఇదిగోండి, కొన్ని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. కొన్ని వాటర్ తీసుకుని పసుపు పసుపు దుంపలు మునిగేటట్టు నీళ్ళు పోసుకున్నా. ఇది ఈ ప్యాకెట్ అండి, కేజీ ప్యాకెట్ ఇది. ఈ సూడోమోనాస్ అండి, ఇదిగోండి సూడోమోనాస్ అని రాసింది ఇక్కడ, సూడోమోనాస్ ఎస్పిపి అని ఉంది. ఇది ట్రైకోడర్మా విరిడి అండి. ఇదిగో తిరగేసి ఓపెన్ అయిపోయిందండి. ఇది టీ పవర్ అంటే ట్రైకోడర్మా విరిడి ఇది ఈ పౌడర్. ఇది ఇది ఒక స్పూన్ అండి. స్పూన్ ఎంత ఎక్కువ స్పూన్ కూడా తీసుకోవట్లేదండి, తక్కువగా తీసుకున్నా, హాఫ్ స్పూన్ అనమాట. ఇది ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసాను ట్రైకోడర్మా. అట్లాగే సూడోమోనాస్ కూడా ఒక హాఫ్ స్పూనే వేస్తున్నాను. ఇట్లాగా ఇట్లా నీళ్ళలో వేసి మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఉంచుకోవాలండి ఈ వాటర్లోనే పసుపు దుంపల్ని. ఈ రెండు కూడా వైట్ వైట్గానే ఉంటాయండి పౌడర్లు, తెల్లగానే ఉంటాయి. ఈ రెండు తీసి ఇట్లాగ వేసుకొని, నాకు అప్పుడే మొలకలు వస్తున్నాయి కూడా, ఇంకా మొలకలు వస్తున్నాయి. అలా పక్కన పెట్టి ఉంచేసాం కదా, హార్వెస్ట్ చేసినాక ఈ విత్తనాలని అలా పక్కన ఉంచేసాను. టూ మంత్స్ అలా ఉంచేసాం కాబట్టి అవి కొద్ది కొద్దిగా ఇప్పుడు నాకు మొలకలు కూడా స్టార్ట్ అయినాయి. ఇట్లాగా నేను టబ్బుల్లో వేసుకుందామని కాస్త ఎక్కువ దుంపలే నేను వేస్తున్నాను. ఇదిగోండి ఈ ట్రైకోడర్మా విరిడి సూడోమోనాస్లో నేను నానబెట్టాను కదా ఈ దుంపలు. ఇవేమో మదర్ బల్బ్స్ అండి ఇవి. ఈ మదర్ బల్బ్స్ ఇలా ఉన్నాయి. వీటికి కూడా చూసారా ఎలా మొలకలు వస్తున్నాయో. ఇది సరైన టైం అండి, మే నెల మనం నాటుకున్న విధానం సరైన టైము. ఇదిగో ఇవన్నీ మొలకలు ఎలా వస్తున్నాయి, ప్రతి దుంపకి అట్లాగే వస్తున్నాయి. ఈ మదర్ బల్బ్స్ కాబట్టి ఈ వేర్లు కట్ చేసి అప్పుడు పెట్టాను కదా, వీటి నుంచి మనకి మళ్ళీ పసుపు రెడీ అవుతుంది. ఈ వాటర్లోంచి నేను పసుపు దుంపల్ని ఇదిగోండి తీసాను. తీసి కాసేపు ఆరబెట్టుకున్నా. ఇవి కూడా చూసారా ఎలా మొలకలు వస్తున్నాయో. ఇవి ఇలా మొలకలు వస్తున్నాయంటే ఇది టైము. ఈ ప్రతి దానికి ప్రతి కనుపు దగ్గర నుంచి మనకి ఇలాగా మొక్క రావడానికి స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేను ఇప్పుడు వీటిని ఎట్లా నాటేస్తానో చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో నేను ట్రైకోడర్మాని సూడోమోనాస్ కూడా ఈ పౌడర్ కలిపాను వీటిలో. ఇప్పుడు నేను అటు ఇటు సర్దుకొని నేను దీంట్లో మొక్క ఇప్పుడు దుంప పెడతాను. అలాగా నేను రెండు గ్రో బ్యాగ్స్ రెడీ చేసుకున్నాను. తర్వాత బకెట్లు కూడా నేను పెడతాను. ఇలా మట్టిని రెడీ చేసుకొని నేను పది రోజులు అలా ఉంచుకున్నాను కదండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక పదిహేను దుంపలన్నా దీంట్లో పెడతాను అనమాట. ఇక్కడ పెడుతున్నాను ఇట్లాగా, అంటే అక్కడ మట్టి తీసుకుని మళ్ళీ పెడతాను. అసలు అంతా సర్దుకుంటున్నాను అనమాట, ఎక్కడెక్కడ ఏది పెట్టాలని. ఒక పదిహేను దుంపలన్నా దీంట్లో పెడతానండి ఇట్లాగా. ఇదిగోండి ఒక్కొక్క జానడు జానడు దూరంలో పెట్టుకోవాలి మనం ఏదన్నా సరే. నేను ఎరపట్లేదండి, సేమ్ ఇట్లాగా పెట్టేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇట్లాగా పెట్టాను. ఇదిగోండి మదర్ది, ఇది కూడా పెడుతున్నా ఇట్లాగా.
ఇది కూడా కట్ చేయట్లేదు, ఇది కట్ చేసుకోవచ్చు. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ ఇక్కడ కట్ చేసినప్పుడు మనకి ఇది చెమ్మ చెమ్మగా ఉంటది కదా, దానివల్ల మళ్ళీ ఫంగస్ రెడీ అవుతుందేమో అని ఉద్దేశంతో నేను ఇట్లాగే పెట్టేస్తున్నాను దుంపని. ఇదిగోండి, ఇది four into two grow bag కదా, దీంట్లో నాకు పదమూడు దుంపలు పట్టినాయండి. ఈ పదమూడు దుంపలు పెద్ద లోతుగా పెట్టకూడదు, మనం పై పైన పెట్టాలి. ఇగో ఇట్లాగా చేసి ఇట్లా పెట్టి కొద్దిగా ఇట్లా చేసేస్తే సరిపోతుంది. అట్లాగే ఇది కూడా ప్రతిదీని ఎక్కువ లోతు పెట్టకూడదండి. ఇట్లాగా ఈ విధంగా నేను పదిహేను దుంపలు మొత్తం ఇలాగా పెట్టేసుకుని సదిరేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని వాటరింగ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. కొద్దిగా నీళ్లు చిలకరించుకొని మనం వేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా నేను ఒక పదమూడు దుంపలు నేను ఆ విధంగానే పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. కరెక్ట్గా పదమూడు దుంపలు పడుతున్నాయండి నాకు లెక్కగా. ఓకే, ఇట్లాగా కొద్దిగా లోతుగా పెట్టుకొని నేను ఇట్లాగా కప్పేస్తాను అనమాట. ఇట్లా ఎక్కువ లోతు పెట్టట్లేదు, కొద్దిగా లోతుతోనే నేను దుంపను నాటేసుకుంటున్నా.
అంతే, ఇలా పెట్టేసి కొద్దిగా ఇలా మట్టి కప్పేస్తే మనకి సరిపోతుంది. మళ్ళీ పైన మనం మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఐదు నెలలకి ఆరు నెలలకి మనం పైన కొద్ది కంపోస్ట్ ఏదైనా ఇచ్చుకుంటాం కదా, ఇంకా ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలు అయిన తర్వాత ఒకసారి ఇచ్చుకుంటే మనకి ఇంకా చాలండి. మనకి ఏం అక్కల వాటరింగ్ ఒకటే చేయడం, ఇంకేం అవసరం లేదు దుంపకి, దుంప ఊరుతుంది దానికి అదే. నేను లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్తో నేను ఆరు నెలలకి ఒకసారి ఇచ్చాను కంపోస్ట్ ఇది, అంతే. మళ్ళీ ఇంకేములా చాలా బాగా వచ్చింది నాకు ఈల్డింగ్. బకెట్లో కూడా నేను ఇలా అంతా రెడీ చేసుకున్నానండి, మొత్తం చక్కగా అన్నీ వేసి కలుపుకున్నాను. ఇప్పుడు చాలా గుల్లగా ఉంది. ఇట్లాగా ఇలా కాస్త ఇలా కలు కలుపుకొని మనం ఇంకా దుంప పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దుంప పెడుతున్నానండి, ఒక్కొక్క దుంపే పెడతాను ఇట్లాగా. నేను లాస్ట్ ఇయర్ గ్రో బ్యాగ్స్లో పెట్టాను, ఇట్లా బకెట్లో కూడా పెట్టాను. బకెట్లో పెట్టింది బాగుంది, గ్రో బ్యాగ్స్ అన్నిట్లో బాగుంది. నేను దేంట్లో ఏది బాగా వస్తుందని పెట్టాను, చాలా బాగా వచ్చినాయండి. నేను పదమూడు బకెట్లేమో నేను టెన్ టెన్ లీటర్స్ బకెట్లో పదమూడు అండి, రెండు పెద్ద గ్రో బ్యాగులే వేశాను. తర్వాత మదర్ బల్బ్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా నేను థర్మకోల్ డబ్బాలో వేస్తాను. ఇక్కడ ఎండ బాగా ఉంటుందండి, ఇక్కడ ఎండ ఎక్కువ కావాలి, ఎండ ఉంటే బాగుంటుంది ఇది పసుపు దుంపలకి. అందుకే ఎండ ఉన్న ప్లేస్లో వేస్తున్నాను నేను. ఎండ తక్కువ అవ్వకూడదండి, ఎండ ఎక్కువగా ఉండాలి. ఇదిగోండి ఈ థర్మకోల్ డబ్బాలో నేను ఈ మదర్ బల్బ్స్ ఉన్నాయి కదా, ఈ మదర్ బల్బ్స్ ఇలాగా వచ్చినాయి, వీటిని నేను పెడుతున్నాను ఇట్లాగా. అంతకుముందు ఇట్లా ఉండేవి, ఇప్పుడు పైకి వస్తుంది కాబట్టి ఇట్లా పెట్టాలి. ఇట్లాగా పెడతాను నేను, ఇట్లాగా ఐదు దుంపలు పెడతాను నేను. ఇదిగో ఇక్కడ ఒకటి.
చూసారు కదా పసుపు దుంపలను ఏ విధంగా నాటానో మీకు చూపించాను. నేను ఏ విధంగా చేసుకున్నానో, లాస్ట్ ఇయర్ ఏ విధంగా చేశానో అదే విధంగా అదే మెథడ్లో ఇప్పుడు కూడా చేశాను. లాస్ట్ ఇయర్ చాలా బాగా ఈల్డింగ్ వచ్చింది. నేను అర కేజీ దుంపలు నాటబెట్టానండి. అర కేజీ దుంపలు నాటాను. దానికి నాకు ఎనిమిది కేజీల పసుపు దుంపలు వచ్చినాయి. దానికి తర్వాత మదర్ బల్బ్స్ ఒక కేజీ దాకా వచ్చినాయండి. నేను మదర్ బల్బ్స్ అట్లాగే ఉంచాను, అవి కూడా నాటేస్తాను ఇప్పుడు. అవి కూడా తర్వాత నాటేస్తాను. నాకు మట్టి కలుపు రెడీగా లేదని నేను ఆగాను. అవి కూడా నాటేసి చూపిస్తాను మీకు. కొన్ని నాటేసాను ఇప్పుడు. పసుపు దుంపలు నాటడానికి మట్టిని మనం పది రోజుల ముందు సిద్ధం చేసుకుని ఇట్లా ఉంచుకోవాలండి. ఉంచినాక మే నెలలో కరెక్ట్ టైం కాబట్టి ఈ నెలలో నాటుకుంటే మనకి జనవరి ఫిబ్రవరి నెలకల్లా మంచి మంచిగా మొక్క రెడీ అయిపోతుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది. నాకు లాస్ట్ ఇయర్ చాలా బాగా వచ్చింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా చేశాను కదా, చూసారు కదా, చాలా బాగుంది అనిపించింది నాకు. నేను పసుపు దుంపలు ఎలా నాటుకున్నానో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.